French revolution మీద, అమెరికన్ వార్ ఆఫ్ ఇండిపెండెన్స్ మీద ఎలా ఉందంటారు?
అందరూ చెప్పుకునేది ఫ్రెంచ్ రెవల్యూషన్కి ముందు ఈయన రచనలో వీళ్ళు ప్రభావితం అయినాయి అనేది. వీళ్ళకంటే ముందు జాన్ లాక్, ఆయన ఇంగ్లీష్ ఫిలాసఫర్, ఆయన బ్రిటన్, ఆయన ఫిలాసఫీలోనే వ్యక్తి స్వాతంత్ర్యము, మానవ హక్కు ఇవన్నీ ఇవాళ అమెరికా కానివ్వండి, లేకపోతే ఇంగ్లాండ్ కానివ్వండి, లేకపోతే యూరోపియన్ కంట్రీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆ సిద్ధాంతం మీద వెళ్తున్నట్టు ఉంటుంది.
జాన్ లాక్,
ఆ ప్రభావం రూసో అని అనుకుంటా నేను. అలా రూసో తర్వాత ఫ్రెంచ్ విప్లవం, అప్పటికేంటి ఫ్రెంచ్ విప్లవానికి ఆ Louis sixteen, Louis fifteen, Louis fourteen వాళ్ళ చర్యలు అనేటటువంటివి ప్రజల్ని వదిలేసేసి అక్కడెక్కడ ప్యాలెస్ కట్టుకుని, వెర్సల్ వెర్సైల్స్ ప్యాలెస్ కట్టుకుని వాళ్ళు చేసే అరాచకాలు వ్యవహారాలు దృష్టిలో పెట్టుకుని, అది కాకుండానేమో వీళ్ళేమో వీళ్ళకి బ్రిటిష్కి వార్త వారు వచ్చి అంతా డ్రైన్ అయిపోవటము, రిసోర్సెస్ మొత్తం అంతా కూడా.
వర్సలే,
ఈ నేపథ్యంలో ఫ్రెంచ్ రెవల్యూషను.
ఇవన్నీ మీరు ఆ ప్రపంచ చరిత్రలో బాగా కవర్ చేశారు. లూయి సిక్స్టీన్ పరిపాలనలో ఏం జరిగింది ఏమిది
సో ఈ ఫ్రెంచ్ రెవల్యూషన్ తర్వాత ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే మూడు నాలుగు రిపబ్లిక్స్ మారినాయి. మళ్ళీ వాళ్ళు పేర్లు గుర్తులేవు నాకు, జకోబియన్స్ అని వీళ్ళకి వాళ్ళకి తగాదాలు రావటము, టెన్నిస్ కోర్టు శపథము, ఇవన్నీ మూడు నాలుగు రిపబ్లిక్స్ మళ్ళీ మారుతా వచ్చినాయి అనమాట, పరిణామ క్రమం.
అదే Robespierre they will guillotine,
తర్వాత నెపోలియన్, ఫ్రెంచ్కి సంబంధించినటువంటి Napoleon is in a great leader, దాంట్లో అసలు వీళ్ళందరికీ మ్యాచ్ లేదు నెపోలియన్. మీకు క్రిమినల్ కానివ్వండి, సివిల్ లా కానివ్వండి, క్రోడీకరించినటువంటిది నెపోలియన్ అంటారు. బ్యాంకింగ్ సిస్టమ్ నెపోలియన్ అంటాడు. ఫ్రెంచ్ని ఒక స్థాయికి తీసుకెళ్ళినటువంటి Napoleon Napoleon.
pioneer, he was a pioneer.
So ఆ రకంగా ఇన్స్పైర్ చేసినటువంటి సోషల్ కాంట్రాక్ట్ అనేటటువంటి పుస్తకానికి సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వము, ప్రజలు వీళ్ళకి ఒక అవగాహన, ఇది చట్టాలు ఇవన్నీ చేసి ఒక కాంట్రాక్ట్, వీళ్ళు ఆ కాంట్రాక్ట్లో పరిపాలన చేసేవాళ్ళు, పరిపాలింపబడేవాళ్ళు ఆ లోబడి ఉండాలి అనేటటువంటిది ఆయన బేసిక్గా ఒక సిద్ధాంతపరంగా తీసుకొచ్చినటువంటిది. ఇవాళకి కానీ ఎక్కడికైనా కానీ ఎప్పుడైనా కానీ చెప్పుకునేది అదే కదా. ప్రభుత్వాలన్నీ కూడా ఎందుకు ఉండాలి? ప్రజాస్వామ్యం అదుపు ఆగ్రహంలో లేని ప్రజాస్వామ్యము ఎవరు మన ప్లేటో చెప్తారు అనేది అదుపు ఆజ్ఞల్లో లేనటువంటి ప్రజాస్వామ్యం. ఇప్పుడు లీక్వాని ప్రజాస్వామ్యం, కానీ అదుపు ఆజ్ఞల్లో పెట్టినటువంటి ప్రజాస్వామ్యం.
రూసో రాస్తాడు, ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల ఆధీనంలోనే ఉండాలి అని.
అదుపు ఆజ్ఞల్లో ఉండాలి, దానికి ఒక దానికి ఒక వ్యవహారం ఉండాలి.
అదుపాజ్ఞలో ఉండాలి, కరెక్ట్.
లేకపోతే ప్రజాస్వామ్యం అంటే ప్రతివాడు నా ఇష్టం వచ్చినట్టు నేను వనరులను దోసేస్తాను, నాకు వచ్చినటువంటి విధంగా నేను మాట్లాడతాను, నాకు వచ్చినటువంటి విధంగా నేను
హద్దులు లేని స్వేచ్ఛ అది.
కార్ డ్రైవ్ చేస్తే నేను ఈ రూల్ ప్రకారం కాకుండా నా ఇష్టం అంటే ప్రజాస్వామ్యం ఉందని చెప్పి, నా ఇష్టం వచ్చినట్లు ఉందని చెప్పి మాట మంతిని వ్యవహారం చేయటం కరెక్ట్ కాదు కదా. అది రూసోకి సంబంధించినటువంటి సోషల్ కాంట్రాక్ట్లో అది. ఆ నేపథ్యంలోనే నాకు ఒక విశ్లేషణ నేను చేస్తూ ఉంటాను. మనకి హెగెల్ అని కార్ల్ మార్క్స్ కంటే ముందు జర్మన్ సిద్ధాంతవేత్త, philosopher.
European philosopher, German philosopher, correct.
ఆయన దీన్ని పరిపాలనా వ్యవస్థని మూడు స్టేజెస్, ఒకటి బాల్య వ్యవస్థ, ఒకటి యవ్వన వ్యవస్థ, ఒకటి పరిపక్వ దశ, ఈ మూడు రకాలుగా వివరిస్తాడు ఆయన. ఈ బాల్య వ్యవస్థ అని అంటే వ్యక్తికి స్వాతంత్ర్యం ఉండదు, వ్యక్తికి ఏమి ఉండదు. వాడు రాజులా రాజు ఎవరో ఒకటి ఉంటాడు, పరిపాలిస్తూ ఉంటాడు, ఆయన చెప్పిందే వేదము, వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు పని చేసుకుంటూ ఉండాలి, వాళ్ళకి అన్నం పెడతా ఉండాలి. ఇది బాల్య దశ అంటాడు. తర్వాత రెండవ దశ యవన దశ వచ్చేటప్పటికి ఘర్షణ స్టార్ట్ అవుతుంది, వీడి హక్కులు వ్యవహారము ఇది. ఈ దీంట్లోనే మనకి ఫ్రెంచ్ రెవల్యూషన్ అనో, లేకపోతే ఈ రష్యన్ రెవల్యూషన్ అనో, లేకపోతే ఏదైనా ఉద్యమాలు జరిగినప్పుడు ఈ హక్కులను కోల్పోయినటువంటి వాళ్ళు రెవల్యూషన్ అయ్యి ఒక వ్యవస్థను తయారు చేయడానికి ఉద్యమాన్ని లేవదీసి అది యవ్వన దశలో ఒక స్థా ఒకటి ఏర్పడుతుంది. పరిపక్వ దశ వచ్చేటప్పటికి ఇక సుఖ సంతోషాలతో ఇప్పుడు ఇప్పుడు మనకి సింగపూర్ ఉందో, లేకపోతే అమెరికా ఉందో, లేకపోతే ఇంగ్లాండ్ ఉందో, మాకు పరిపక్వ దశలో పోతాయి. కానీ నేను పుస్తకాలు రాసిన తర్వాత ఈ మూడు దశలు కరెక్ట్గా మనకు అనిపిస్తూ ఉన్నాయి. కానీ ఏ రకమైనటువంటి సిద్ధాంతంతో అది కమ్యూనిజమా, లేకపోతే డెమోక్రసీయా, లేకపోతే రాచరికమా, లేకపోతే డిక్టేటర్షిప్పా, ఇవి ఏది పరిపక్వ దశలో ఉంటవి అనేటటువంటిది నేను విశ్లేషించుకుంటూ ఉంటాను అప్పుడప్పుడు. అది విశ్లేషించినప్పుడు నాకు అనిపిస్తుంది, ఇప్పుడు మనకి గల్ఫ్ కంట్రీస్లో ఈ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కానివ్వండి, లేకపోతే సౌదీ అరేబియా కానివ్వండి, లేకపోతే కొన్ని చోట్ల రాచరిక వ్యవస్థ ఇప్పటికీ పరిపాలన సాగుతూ ఉంది. But at the same time ఆ పరిపక్వ దశ కూడా కనపడుతూ ఉంటుంది. ప్రజలందరూ సుఖశాంతులతోటి, విద్య, వైద్యము, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగంతో వెసులుతూ వాళ్ళు ఎలా చేయగలుగుతారు. రాచరికం మళ్ళీ వాళ్ళు ఫస్ట్ వాళ్ళ తండ్రి, వాళ్ళ తాత వాళ్ళే ఇప్పటికీ వారసత్వం వాళ్ళు రెండు వందల మంది మూడు వందల మంది ఆ కుటుంబ సభ్యులు పరిపాలిస్తారు, అన్ని అన్ని చోట్ల ఉంటారు.
వారసత్వంగా వచ్చినా కూడా
అయినా కానీ ఎట్లా సాధ్యమవుతుంది? అలానే మనకి కొన్ని చోట్ల కొరియా, జపాన్, జప్
మీరు రాశారు, జపాన్ గురించి రాశారు, సొకుకు మైజీ ముత్సహితో.
మేజీ ముత్సుహిటో ముత్సుహిటో కింగ్, అతను ప్రజాస్వామ్యాన్ని తీసుకొచ్చాడు డైరెక్ట్గా. అంతకుముందంతా కూడా అసలు ఎక్స్పోజర్ లేకుండా జపాను ఒక షోగనెట్స్ అని ఆ లార్డ్స్ భూస్వాములు వాళ్ళ పరిపాలన కింద ఉన్నటువంటి దాని నుంచి తప్పించేసేసి ఎలక్ట్రల్ రిఫార్మ్స్ లాగా తీసుకొచ్చి మళ్ళీ ఎడ్యుకేషన్కి వాళ్ళ యంగ్స్టర్స్ని మొత్తాన్ని బయటికి తనే పంపించి మళ్ళీ వాళ్ళని లోపలికి రమ్మని చెప్పి వాళ్ళ చేత మళ్ళీ జపనీస్లో వాళ్ళ పుస్తకాలు లేకపోతే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఇవన్నీ ఏర్పాటు చేసి ఒక రాజకుటుంబం చేయగలిగింది. సో ఆ రకంగా పరిపక్వ దశ నుంచి పరిపక్వ దశకి తీసుకొచ్చేటటువంటి దానికి ఒక రాజకుటుంబమే మనకి తోడ్పడింది అనేది ఇక్కడ కనపడతా ఉంది.
Isolated Japan gradually opens up for world interaction.
Kanagawa సంధి అని ఈ పోర్ట్స్ అన్నింటినీ అంతకుముందు బయట నుంచి ఎవరు రావడానికి వీలేదు, పోర్ట్స్ అన్నిటికీ క్లోజ్ చేసినటువంటి విధానం అది. దాని నుంచి ఆ అమెరికా నుంచి మొదటి పర్మిషన్ తీసుకుంటారు, తర్వాత పోర్ట్స్ని ఓపెన్ చేస్తారు.
అమెరికా నుంచి వస్తాడా పెరి?
అది ఒక రాజు మిత్సుహిటో అనేటటువంటి రాజు మేజీ ప్రభుత్వం అనేది చేయటం అనేది మనకు కనపడతా ఉంది. అలా మళ్ళీ అమెరికా ఉంది. అమెరికా ప్రజాస్వామ్య పరిపక్వత అక్కడ ఇంగ్లాండ్ నుంచి వెళ్ళి రెండు వందల మూడు వందల సంవత్సరాల్లోనే వాళ్ళు విశాలమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించుకున్నారు. మధ్యలో బానిసత్వము ఇవన్నీ ఉన్నా కూడా అవన్నీ వాటిని అధిగమించుకుని ఆ స్టేజెస్ అన్ని దాటి ఒక పరిస్థితికి వచ్చారు. ఇలా విశ్లేషించుకుంటే మనకి అన్ని రకాల పరిపాలనలు ఎక్కడ ఏది అవసరము, ఏది ఎప్పుడు అవసరము, ఇవి చాలా కరెక్ట్గా ఆలోచించాలి. ఇప్పుడు ఇండియా ఈ నేపథ్యంలో అడగవచ్చు, మన ఇండియాకి ఏంటి అని ఎవరిని అడగవచ్చు. అంటే నేను విశ్లేషించుకున్నది తప్పు రా రైటో నాకు తెలియదు, కానీ చైనాకి నేను ఎప్పుడు చైనాకి మనకి ఆల్మోస్ట్ ఒకేసారి స్వాతంత్రం వచ్చినట్లుగా అనుకోవచ్చు దాదాపు.
దాదాపు దగ్గరలో వచ్చింది.
అంతకుముందు సన్నట్ సేన్ది వచ్చినా కూడా తర్వాత మళ్ళీ మావో మావో తర్వాత లిబరేషన్ ఆఫ్ చైనా అంటారు. మనకి ఫార్టీ సెవెన్ అయితే వాళ్ళకి ఫార్టీ నైన్ మావో ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అప్పుడు వాళ్ళు ప్రజల యొక్క పరిస్థితి ఏంటంటే చాలా poor, economy is very very poor. మనం చాలా పేదరికంలో ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ జనాభా ప్రపంచంలో దాదాపు నలభై యాభై యాభై కోట్ల వాళ్ళు అంటే మనం నలభై యాభై కోట్లు ఉన్నాం ఆ టైంలో, ఎక్కువ జనాభా ఉన్నటువంటి. ఇంతమందికి సౌకర్యాలు కల్పించడం అనేటటువంటి దానికి ఒక ఆర్థిక విధానం అనేది ఇంపార్టెంట్. అల్టిమేట్గా మనం ఏం చేశారు, మనకి ఒక మిక్స్డ్ తీసుకొచ్చాం. ఏది అటు క్యాపిటలిజము ఇటు సోషలిజము రెండు కలిపి అన్ని ఫ్యాక్టరీసు ప్రభుత్వం నిర్మించే స్టీలు అన్నీ కూడా కొన్ని సోషలిజం అన్నారు. తర్వాత మళ్ళీ క్యాపిటలిజము ఇండివిజువల్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి పెట్టారు. ప్రజలకి అన్ని హక్కులు ఉంటాయి, ప్రజాస్వామ్యము, ఏదైనా మాట్లాడుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు అనేటటువంటిది. ఇవన్నీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి విధానాల్ని క్రోడీకరించి మంచి చేయాలనే ఉద్దేశంతో నెహ్రూ గారు కానివ్వండి లేకపోతే వాళ్ళు కానీ చేసి ఉండవచ్చు. కానీ కమ్యూని కమ్యూనిస్ట్ పార్టీ ఏం చేసింది, మొత్తం ముందు మొత్తాన్ని పని పని చేయడానికి ఉద్యమించింది. ఒకటే లాంగ్వేజ్, మొత్తం లాంగ్వేజ్ ఒకటే నేర్చుకోమన్నారు, అందరికీ ఒకటే వ్యవహారం అన్నారు, మొత్తం గవర్నమెంటే అన్నారు.
మ్యాండరిన్.
స్టీల్ కానివ్వండి, ఇది కానివ్వండి, అది కానివ్వండి. మధ్యలో మావో ఏదో చేయబోయి ఫెయిల్ అయ్యాడు. కాకపోతే ఒక ఆర్డర్ మాత్రం తీసుకొచ్చారు. ప్రజలు ప్రభుత్వం చెబితే వినిపించుకొని ఫాలో చేసేటటువంటి ఒక పద్ధతికి మాత్రం ఆ కంట్రీ సమాయత్తమైంది. అది ఇరవై సంవత్సరాలు పట్టొచ్చు, పదిహేను సంవత్సరాలు పట్టొచ్చు, ఒక జనరేషన్ సఫర్ అయి ఉండొచ్చు. ఇక్కడేమైంది, మనకు స్వాతంత్రం రాగానే అందరికీ స్వాతంత్రం వచ్చేసింది, వినేటటువంటి స్వేచ్ఛ, వినే వినేటటువంటి పరిస్థితి కాదు.
స్వేచ్ఛ స్వేచ్ఛ వచ్చేసింది.
ఇక్కడ ఏం చేసాము, ఎవడు దోసుకుంది వాడు, ఎవడు ఎవడో లైసెన్స్ తెచ్చుకోవటం, వాడు కార్లు ఉన్నాయి అనుకోండి, ఒకటే పెట్టుకుంటాడు, వాడు పెట్టుకుని మిగతా ఎవడు లేదు. అంబాసిడర్ ఫియట్ తప్పితే మనకు లేదు అప్పుడు. వాళ్ళకే మొత్తం అంతా రావటం, ఇంకొకటికి వచ్చే ప్రశ్నే లేదు. అలా రెండు కలిపి చేసినటువంటి దానివల్ల మనకి లేట్ అయిందేమో అని అనుకుంటా నేను. I may be wrong, I may be right, but నాకు అనిపించింది. సో ఒక పీరియడ్ వరకు అది తీసుకొచ్చి అక్కడి నుంచి ఓపెన్ చేశారు. డెంగ్ జియావోపింగ్ రావడంతో మళ్ళీ ఓపెన్ అయింది, దాన్ని వాడుకున్నాడు. తియానన్మెన్ స్క్వేర్లో జరిగినటువంటిది బయటికి తెలియకపోవచ్చు, కానీ మామూలుగా ప్రభుత్వం అణచలే. అది ఎయిటీ నైన్ అనుకుంటాను అది డెంగ్ జియావోపింగ్. బయటికి అట్లా ఏమి ప్రశాంతంగా కనపడినా మనిషి నిర్ణయం తీసుకుని తొక్కిస్తానన్నాడు. మొత్తం మొత్తం
మ్యాకియవెలిజం <laughs> ఇన్ ఏ వే.
మొత్తం బెజింగ్ నాలుగు వైపుల నుంచి మిలిటరీ ట్యాంక్స్ని వచ్చారు. మూడు రోజులు వారం రోజులు ఈ ట్యాంకర్స్ వస్తూ ఉంటే ఈ రెవల్యూషన్ చేసేటటువంటి యాజిటేషన్ చేసేవాళ్ళు ఈ ట్యాంక్స్ని అడ్డుకోవటము నానా రభస చేస్తారు, మామూలుగా ఆందోళనకారులు చేస్తారు కదా. అయితే ఏమి వాళ్ళేమి ఒక బుల్లెట్ కానీ ఏమి చేయొద్దు అన్నాడు. ఫస్ట్ ఓపిక పెట్టారు, ఓపిక పెట్టాడు, వారం రోజులు ఓపిక పెట్టాడు. తర్వాత కబురు పంపాడు, రేపు కనుక మీరు టెంట్లు తీసేయకపోతే will be out, fire మొదలు పెడతాయి, ట్యాంక్స్ విజృంభిస్తాయి. అంతే, అక్కడికక్కడ పారిపోయారు అంతే అందరూ. లిక్వాని ఉన్నాడు, లిక్వాని Singapore మనకు తెలుసు.
Singapore.
సింగపూర్ ఎయిర్లైన్స్ అనేటటువంటిది చాలా పెద్ద ఎయిర్లైన్స్, చాలా చిన్న దేశము, ఎంతో పెద్ద ఎయిర్లైన్స్ని బిల్డప్ చేశారు వాళ్ళు. ఒక పది పదిహేను సంవత్సరాల క్రితం స్ట్రైక్ వెళ్ళారు. స్ట్రైక్ వెళ్తే I saw his speech, ఒకటే అన్నాడు, రేపటి లోపల జాయిన్ అవ్వకపోతే, చూశాడు, ఇచ్చాడు, టైం ఇచ్చాడు, ఒక పదిహేను రోజులు ఇరవై రోజులు, I'm going to close the airline, I start another airlines, you join you join, otherwise you are losing everything, nothing doing అన్నారు. మూడో రోజు జాయిన్ అయిపోయారు మొత్తం అంతా.
అంటే స్ట్రైక్ చేయటం అనేటటువంటిది మీ హక్కు అనుకుంటారేమో, కానీ దానికి ఒక పద్ధతి ఉంది, దానికి ఆ పరిస్థితి ఉంది అనేటటువంటిది అసెస్ చేసి రైట్ అయి ఉండొచ్చు. కానీ ఏ స్థితిలో ఒక సింగపూర్ ఎయిర్లైన్స్ నేను బిల్డప్ చేయడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది, ముప్పై సంవత్సరాలు నేను దాన్ని మీరు ఒక్క రోజులో డిస్ట్రాయ్ చేయడానికి మీరు పూనుకుని నాకు హక్కు ఉంది అని అంటే నేను ఒప్పుకోను అన్నాడు. అది
అదే దండం దశగుణం భవేత్, ultimately that was required.
అదేమంటారు, అది చెప్పగలిగినటువంటి ధైర్యం ఉండాలి, సత్తా ఉండాలి, ఆ విజన్ ఉండాలి లీడర్కి.
రాచరికం లేబుల్ ఏదైనా వాళ్ళ వాళ్ళు పాటించే విధానాలు చాలా ముఖ్యము. Probably that is the gist of it.
ఇప్పుడు ఎమిరేట్స్ ఉన్నాయి, సెవెన్ ఎమిరేట్స్, వాళ్ళు అంతే, వాళ్ళు బాగా చదువుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళ దుబాయ్ చూడండి, లేకపోతే అక్కడ పోయి చూడండి, ఆర్థిక పరిస్థితి కానివ్వండి, లేకపోతే ప్రజల జీవన విధానం కానివ్వండి, రాజులే. ఏడు ఎమిరేట్స్కి ఏడు రాజులు, వాళ్ళ కుటుంబాలే వస్తాయి. చదువుకున్న వాళ్ళు అంతా మంచి వరల్డ్ అఫైర్స్ తోటి అనుసంధానమైనటువంటి వాళ్ళు. వాళ్ళ పని ఏంటి, వాళ్ళు ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలి అనేటటువంటి కనుక నిర్ణయం చేసుకున్నప్పుడు, మరి ఇంత గొడవ జరుగుతూ ఉంది కదా ఈ ఈ మధ్య ఐసిస్ అనో లేకపోతే కాన్ఫ్లిక్ట్స్ జరుగుతూ ఉన్నాయి, పాలస్తీనా కాన్ఫ్లిక్ట్స్, సిరియా కానివ్వండి, అటువంటి స్థితిలో అక్కడ ఉండి అంత అభివృద్ధి కనబరుస్తూ మళ్ళీ ముస్లిం కంట్రీస్గా ఉండి షరియా లాని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ కూడా వాళ్ళు తీసుకున్నటువంటి విధానము, ఆ దూరదృష్టి ప్రజలకు ఇబ్బంది లేకుండా.
సిరియా కానీ పాలస్తీన్ కానీ.